Praise the Lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. క్రీస్తునందు ప్రియులరా, ఈ సాయంకాల సమయంలో మన రక్షకుడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహాకృపను బట్టి మరోసారి మనం ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా కలుసుకోవడానికి దేవుడు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రం చెల్లిస్తున్నాం. ఈ యూట్యూబ్ ఛానల్ ద్వారా దేవుని వాక్యం వింటున్న మీ అందరికి కూడా యేసుక్రీస్తు నామంలో నా వందనాలు తెలియజేస్తున్నాను. ప్రియులరా, ఈరోజు మనం అంశదానం ఏంటంటే దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అని మనం ధ్యానం చేసుకుందాం. ఆదికాండం పరిశుద్ధ బైబిల్ గ్రంథంలో నుండి ఆదికాండం 6వ అధ్యాయం, ఆదికాండం 6వ అధ్యాయం మొదటి వచనం నుండి చదువుదాం. నరులు భూమి మీద విస్తరింప నారంభించిన తర్వాత కుమార్తెలు వారికి పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలు చక్కని వారని చూసి వారందరిలో తమకు మనస్సు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకునిరి. అప్పుడు యెహోవా నా ఆత్మ నరులతో ఎల్లప్పుడూ వాదించదు, వారు తమ అక్రమ విషయంలో నరమాత్రులై ఉన్నారు, అయినను వారి దినములు 120 ఏండ్లగుననెను. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, పరిశుద్ధుడా, పరమ తండ్రి, నీ ప్రియకుమారుడు మా ప్రాణరక్షకుడు విమోచకుడైన యేసుక్రీస్తు నామమున వందనాలు, స్తుతులు, స్తోత్రములు చెల్లిస్తున్నాం. దయగలిగిన తండ్రి, చదివిన లేఖనాలను విడిచిపంచడానికి నేను ఎంత మాత్రం యోగ్యుడను కాను. అల్పుడను, అయోగ్యుడను, చెత్తను, బూడిదని, ధూళిని, దుమ్మును నీవే మరుగుపరిచి మాట్లాడి మహిమ పొందుమని, వింటున్న అనేకులకు నాయన మరి అర్థమయ్యే రీతిగా, మార్పు కలుగు రీతిగా మీ సహాయం దయచేయమని యేసు క్రీస్తు నామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, దేవుని వాక్యము చదువుకున్నాము. చదివిన లేఖనం ఇలా సెలవిస్తూ ఉంది. ఏమిటంటే, నరులు భూమి మీద విస్తరింపనారంభించినప్పుడు అని రాయబడ్డది. నరులు ఏమైనారు అంటే భూమి మీద విస్తరించడానికి ఆరంభించినారు. నరులు భూమి మీద విస్తరించడానికి ఆరంభించినప్పుడు వారికి కుమార్తెలు పుట్టినారు. నరులు భూమి మీద విస్తరింపనారంభించినప్పుడు వారికి అనగా నరులకు కుమార్తెలు పుట్టారు. ఆ కుమార్తెలు చక్కని వారట, చక్కని వారు.
నరులు భూమి మీద విస్తరింపనారంభించిన తర్వాత వారి కుమారులు పుట్టినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారని చూసి అని రాయబడ్డది. దేవుని కుమారులు నరుల కుమార్తెలను, నరులు భూమి మీద విస్తరింపనారంభించినప్పుడు దేవుని కుమారులు నరుల కుమార్తెలను చక్కని వారనించి చూసి వారందరిలో తమకు మనసు వచ్చిన స్త్రీలను వివాహం చేసుకొనిరి అని రాయబడ్డది. ఎవరు వాళ్ళంటే దేవుని కుమారులు. ఎవరిని చేసుకున్నారు? నరుల కుమార్తెలను. నరుల కుమార్తెలు ఎలాంటి వారంటే, నరుల కుమార్తెలు చక్కని వారు. వారు చక్కని వారు అయినందువలన దేవుని కుమారులు వారిని చూసి తమ తమకు ఇష్టం వచ్చిన వారిని, వారికి మనసు వచ్చిన వారిని వివాహం చేసుకున్నారు. ఇక్కడ మనం ఆలోచన చేయాలి, దేవుని కుమారులు నరుల కుమార్తెలను వివాహం చేసుకున్నారు అన్నప్పుడు దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అని మనం ఆలోచన చేస్తే, చాలామంది ఏమంటారంటే దేవుని కుమారులు అంటే దేవదూతలు అని చెబుతూ ఉన్నారు. దేవుని కుమారులు అంటే దేవదూతలు, నరుల కుమారులు అంటే మనుషులు అని, నరుల కుమార్తెలు అంటే మనుషులని చెబుతున్నారు. అయితే దేవుని కుమారులు దేవదూతలు అనడానికి, దేవదూతలు వారు పెళ్ళిళ్ళు చేసుకుంటారా, వారు పెళ్ళిళ్ళకి ఇవ్వబడతారా అంటే వారు పెళ్ళిళ్ళు చేసుకోరు. దేవదూతలు పెళ్ళిళ్ళకి ఇవ్వబడరు, వారు పెళ్ళిళ్ళు చేసుకోరు అని దైవ గ్రంథమే మనకు చెబుతూ ఉంది. మత్తయి సువార్త 22వ అధ్యాయము 30 వచనము మనం చదివితే, మత్తయి సువార్త 22వ అధ్యాయం 30 వచనంలో ఏమని రాయబడి ఉందంటే, పునరుత్థానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు అని రాయబడ్డది. ఇక్కడ యేసుక్రీస్తుకి ఒక ప్రశ్న ఎదురైంది. ఏమిటా ప్రశ్న అంటే, ఆయనను శోధించటానికి ప్రశ్నలు అడుగుతున్నారు. బోధకుడా, ఒక స్త్రీ ఒక వ్యక్తిని వివాహం చేసుకుంటే అతడు చనిపోయినాడు. వారు 7 మంది అన్నదమ్ముళ్ళు.
ఆ క్రమం చొప్పున ఆ వ్యక్తి చనిపోతే తన తమ్ముడు రెండో వాడు కూడా చేసుకున్నాడు, వాడు కూడా చనిపోయినాడు. మూడో వాడు చేసుకున్నాడు, చనిపోయినాడు. నాలుగో వాడు చేసుకొని చనిపోయినాడు. ఐదో వాడు చేసుకుని ఆరో వాడు, ఏడో వాడు వరకు కూడా అందరూ చనిపోయినారు ఆమెను చేసుకొని. ఇప్పుడు ఆమె పునరుత్థానమందు దేవుని రాజ్యంలో ఆమె ఎవరి భార్య అయి ఉంటుంది అని ప్రశ్నిస్తూ ఉన్నారు. ఎవరికి ఆమె భార్య అయి ఉంటుంది? 7 మందిలో 7 మందిని చేసుకున్నది. మొదట పెద్దోడిని చేసుకున్నది, ఆ తర్వాత రెండోవాడు, మూడోవాడు చనిపోతే మూడోవాడు చనిపోతే నాలుగోవాడిని, నాలుగోవాడు చనిపోతే ఐదోవాడిని, ఐదోవాడు చనిపోతే ఆరో వాడిని, ఆరో వాడు చనిపోతే ఏడో వాడిని చేసుకున్నది. ఏడో వాడు కూడా చనిపోయినాడు. ఇప్పుడు ఆమె పునరుత్థానమందు ఎవరికి భార్య అయి ఉంటుంది అని ప్రశ్నించినారు. ప్రశ్నించినప్పుడు ప్రభు అన్నాడు, ఏమన్నాడంటే, పునరుత్థానమందు ఎవరును పెళ్లి చేసుకొనరు. ఎవరు పెళ్లి చేసుకొనరు పునరుత్థానమందు, పెళ్లికి ఇయ్యబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉందురు అని చెప్తున్నాడు. ఎట్లుంటారంట వాళ్ళు? పరలోకమందున్న దూతల వలె ఉంటారంట. ఎవరు పెళ్లి చేసుకోరు, ఎవరు పెళ్లికి ఇవ్వబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉంటారు అని చెప్తున్నాడు. పరలోకమందున్న దూతల వలె ఉంటారు అన్నప్పుడు అర్థం ఏంటంటే, పరలోకమందున్న దూతలు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడరు. కాబట్టి ఈ మనుషులు కూడా ఈ లోకాన్ని విడిచిన తర్వాత అక్కడ పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడరు. పరలోకమందు దూతలు ఎలా ఉన్నారో అట్లనే ఉంటారు అని చెప్తున్నాడు. దీన్ని బట్టి మనకు అర్థమయ్యేది ఏంటంటే, దేవదూతలు పెళ్లి చేసుకోరు, దేవదూతలు పెళ్లికి ఇవ్వబడరు అనేది మనకు అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు నరుల కుమార్తెలు చక్కని వారిని చూసి దేవుని కుమారులు వాళ్ళని వివాహం చేసుకుండ్రన్న మాటను బట్టి దేవుని కుమారులు అంటే దేవదూతలు, దేవదూతలు నరుల కుమార్తెలను పెళ్లి చేసుకున్నారు అని అనడానికి ఏమైనా ఆస్కారం ఉందా అంటే లేదు. ఎందుకు లేదు? ప్రభువే చెప్పాడు. ప్రభువే చెప్పాడు. ఏమని చెప్పాడు? ప్రభువే చెప్పాడు. ఏమని అంటే, వారు పునరుత్థానమందు పెళ్ళికి ఇవ్వబడరు, పెళ్లి చేసుకోరు, దేవదూతల వలె ఉంటారు అన్నాడు. అంటే దేవదూతలు కూడా పెళ్లి చేసుకోరు, పెళ్ళికి ఇవ్వబడరు అనేది మనకు అర్థమవుతుంది. తర్వాత మనం మార్కు సువార్త 12వ అధ్యాయము 25వ వచనాన్ని ఒకసారి మనం చదువుదాం. మార్కు సువార్త 12వ అధ్యాయము 25వ వచనాన్ని చదువుదాం. పరిశుద్ధ లేఖనములో నుండి మార్కు సువార్త 12వ అధ్యాయము 25వ వచనం.
వారు మృతులలో నుండి లేచినప్పుడు పెళ్లి చేసుకొనరు, పెళ్లికి ఇయ్యబడరు, కానీ పరలోకమందున్న దూతల వలె నుందురు అని రాయబడ్డది. ఇక్కడ కూడా అదే సబ్జెక్టు, ఇక్కడ కూడా అదే. వారు పరలోకంలో పెళ్లి చేసుకోరు, పరలోకంలో పెళ్లికి ఇవ్వబడరు, వారు పరలోకమందున్న దూతల వలె ఉంటారు అని చెప్పాడు. అంటే పరలోకమందున్న దూతల వలె ఉంటారు అన్నప్పుడు, వారు ఆ పరలోకంలో ఒకవేళ దూతలు పెళ్లి చేసుకుని ఉంటే, దూతలు ఒకవేళ పెళ్లికి ఇవ్వబడి ఉంటే ఆ మాట ప్రభువు అనేవాడు కాదు. ప్రభు ఆ మాట అంటున్నాడంటే వారు పెళ్లి చేసుకోరు, పెళ్లికి ఇవ్వబడరు, పరలోకమందున్న దూతల వలె ఉంటారు అంటున్నాడంటే దూతలకు పెళ్లి లేదు అని అర్థం. దూతలు పెళ్లి చేసుకోరు, దేవుని దూతలు దేవదూతలు పెళ్లికి ఇవ్వబడరు, పెళ్లి చేసుకోరు అనేది మనకు అర్థమవుతుంది. మరి అలాంటప్పుడు దేవుని కుమారులు అంటే దేవదూతలు, నరుల కుమారులు అంటే మన పిల్లలు అని చెప్పడానికి ఆస్కారము లేదు. ప్రభువే ఇలా చెప్తున్నాడు కాబట్టి, ప్రభువే స్వయంగా తన నోటి నుండి చెబుతా ఉన్నటువంటి మాటలు ఇవి. అందుకే ఆయన చెప్తున్నాడు కాబట్టి మనము ఆయన మాటను మనం వినాలి. ఇప్పుడు మనం తెలుసుకోవాల్సింది ఏంటంటే, దేవుని కుమారులు అంటే దేవదూతలు కారు అనే సంగతి తెలుసుకోవాలి. దేవుని కుమారులు అంటే దేవదూతలు కారు అనే సంగతి తెలుసుకోవాలి. సరే, మనం ఇప్పుడు దేవదూతలు అంటే దేవుని కుమారులు కారు అని తెలుసుకుంటాం. అయితే మళ్ళీ దేవుని కుమారులు ఎవరు? దేవదూతలు దేవుని కుమారులు కానప్పుడు మరి ఇక్కడ చెప్పిన దేవుని కుమారులు ఎవరు? నరుల కుమార్తెలు చక్కని వారని చూసి దేవుని కుమారులు వారిని వివాహం చేసుకున్రి అన్నప్పుడు, దేవదూతలు దేవుని కుమారులు కాదు అన్నప్పుడు మరి దేవుని కుమారులు ఎవరు, నరుల కుమార్తెలు ఎవరు అనేది మనం ఆలోచించాలి. అంటే దేవుని వాక్యంలో మనం తర్కించాలి, దేవుని వాక్యంలో మనం చూడాలి. దేవుని వాక్యంలో దేవుని కుమారులంటే దైవభక్తి గలవారై ఉంటారు. దేవుని కుమారులు అంటే దైవభక్తి గలవారై ఉంటారు, దేవుని సంబంధులై ఉంటారు. అంటే దైవభక్తి గలవారు, దేవుని అంగీకరించి దేవునికి లోబడి దేవునికి భయపడే ఆయన యొక్క భయము చేత భయభక్తులు కలిగినటువంటి వారు దేవుని కుమారులు అనబడతారు. ద్వితీయోపదేశకాండము 14వ అధ్యాయం 1వ వచనంలో, ద్వితీయోపదేశకాండం 14వ అధ్యాయము 1వ వచనము మనం చదివితే అక్కడ మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు గనక చనిపోయిన వాడెవనిని బట్టి మిమ్మును మీరు కోసుకొనకూడదు అని రాయబడ్డది. ఏమంటాడు ఇక్కడ? మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు అంటాడు. ఎవరిని అంటాడు? మీరు మీరు మీ దేవుడైన యెహోవాకు బిడ్డలు అని ఎవరిని అంటున్నాడు అంటే, దేవుని యందు భయభక్తి గలవారిని, దేవుని యందు దైవభక్తి కలిగినటువంటి వారిని, దైవనీతి కలిగినటువంటి వారిని, దేవుని చేత నీతిమంతులుగా తీర్చబడినటువంటి వారిని ఈ వాక్యము చూపిస్తుంది. అంటే ఇప్పుడు దేవుని కుమారులు అంటే దేవుని చేత ఎవరైతే నిర్దోషిని ఎంచబడినారో, దేవుని చేత ఎవరైతే నీతిమంతులుగా తీర్చబడ్డారో, దేవుని చేత ఎవరైతే పరిశుద్ధులుగా చేయబడ్డారో వారే దేవుని కుమారులు అని బైబిలు మనకు రుజువుపరుస్తూ ఉంది. మీరు ప్రియమైన పిల్లలు, మీ దేవుడైన యెహోవాకని చెబుతూ ఉన్నాడు. అలాగే అదే ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 15 వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ద్వితీయోపదేశకాండము 32వ అధ్యాయము 15వ వచనం. యెషూరును క్రొవ్వినవాడై కాలు జాడించెను, నీవు క్రొవ్వి బలిసి మందుడవైతివి, వాడు తన్ను పుట్టించిన దేవుణ్ణి విడిచెను, తన రక్షణ శైలమును తృణీకరించెను అని రాయబడ్డది. వారు అన్యుల దేవతల చేత ఆయనకు రోషం పుట్టించిరి అని రాయబడ్డది. చూడండి, యెషూరును అంటే ఇశ్రాయేలు. యెషూరును ఏమైనాడు? క్రొవ్వినవాడై కాలు జాడించినాడు. క్రొవ్వినవాడై కాలు జాడించినాడు. క్రొవ్వినవాడై కాలు జాడించినాడు. క్రొవ్వి బలిసి మందుడై తనను పుట్టించిన దేవుణ్ణి విడిచెను అని రాయబడ్డది. తన్ను పుట్టించిన దేవుణ్ణి. కనుక దేవుడు మనల్ని తన పిల్లలుగా సృష్టించుకున్నాడు. తన పిల్లలుగా మనల్ని దేవుడు సృజించాడు, తన పిల్లలుగా పుట్టించాడు మనల్ని, తన పిల్లలుగా మనల్ని పెంచుతూ ఉన్నాడు. ఎవరినంటే దేవుని యందు దైవభక్తి గలవారిని, దేవుని యందు భయభక్తులు కలిగి ఆయన త్రోవలలో నడుచువారిని ఆయనకు పిల్లలుగా ఎంచుతూ ఉన్నాడు. ఆయనకు భయపడి బ్రతికేవారిని, ఆయన నమ్ముకొని బ్రతికేవారిని దేవుని పిల్లల లెక్కల్లో చేర్చాడు. యోహాను సువార్త మొదటి అధ్యాయం 12వ వచనంలో రాయబడ్డది. ఏమనంటే, ఆయనను ఎందరైతే అంగీకరించిరో, అనగా తన నామముయందు ఎందరైతే విశ్వాసం ఉంచిరో వారు దేవుని పిల్లలయ్యే అధికారము వారికి అనుగ్రహించను అని రాయబడి ఉంది. దేవుని పిల్లలు అనుకునే అధికారం, దేవుని పిల్లలమని చెప్పుకునే అధికారము ఎవరికి ఉందంటే, ఎవరైతే యేసుక్రీస్తుని అంగీకరిస్తారో, ఎవరైతే యేసుక్రీస్తుని నమ్ముకుంటారో, ఎవరైతే దేవుణ్ణి కలిగి ఉంటారో, నిజ దేవుణ్ణి సత్యదేవుణ్ణి ఎవరైతే కలిగి ఉంటారో వారు దేవుని కుమారులు, వారు దేవుని కుమారులు అని అనబడతారు. చూడండి, కీర్తనల గ్రంథము 73వ అధ్యాయము 15వ వచనంలో, కీర్తన 73:15 వచనంలో, ఇలాగూ ముచ్చటింతునని నేను అనుకున్న ఎడల నేను నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనగుదును అంటాడు భక్తుడు. నీ కుమారుల వంశమును నేను మోసపుచ్చిన వాడనవుదును, ఇలాగు ముచ్చటింతునని నేను అనుకుని ఎడల. లోకాన్ని బట్టి, లోక సంబంధమైన వాటిని బట్టి ముచ్చటింతునని ఒకవేళ నేను అనుకున్న ఎడల నీ కుమారుల వంశమును మోసపుచ్చిన వాడనవుదును అంటాడు. అంటే నన్ను నీ కుమారుల వంశములో చేర్చావు కాబట్టి నేను ఒకవేళ వేషధారిగా బ్రతికితే నీ కుమారుల వంశమును నేను మోసం చేసిన వాడని అవుతాను అంటున్నాడు. దీన్ని బట్టి ఎవరైతే ఆయన ఎందున్నారో వారు దేవుని కుమారులు, దేవుని పిల్లలు అని అర్థమవుతుంది. హోషే గ్రంథం మొదటి అధ్యాయంలో 10వ వచనంలో, హోషే గ్రంథం మొదటి అధ్యాయం 10వ వచనంలో ఈ రీతిగా రాయబడి ఉంది. ఏమిటంటే, హోషేయ గ్రంథం మొదటి అధ్యాయము 10వ వచనం. ఇశ్రాయేళ్ళ జనసంఖ్య అమితమై లెక్కలేని సముద్రపు ఇసుకంత విస్తారమగును. ఏ స్థలమందు మీరు నా జనులు కారన్నమాట జనులు వారితో చెప్పుదురో ఆ స్థలముననే మీరు జీవము గల దేవుని కుమారులై ఉన్నారని వారితో చెప్పుదురు. చూడండి, ఏమంటే ఇక్కడ మీరు నా జనులు కారన్నమాట జనులు వారితో చెప్పుదురు, ఆ స్థలముననే మీరు జీవము గల దేవుని కుమారులై ఉన్నారని వారితో చెప్పుదురు అంటున్నాడు. ఎవరు మనం? జీవము గల దేవుని కుమారులము. జీవము గల దేవుని కుమారులు, దేవుని అంగీకరించిన వాళ్ళు, దేవుని యందు విశ్వాసముంచిన వాళ్ళు ఎవరంటే దేవుని కుమారులు, దేవుని కుమారులు. అందుకే మీరు ప్రత్యేకంగా ఉంటే, కొరింథీ పత్రికలు చెప్తూ ఉన్నాడు, మీరు ప్రత్యేకంగా ఉంటే మీరు వారిలో నుండి లోకములో నుండి బయటికి వెడలి మీరు ప్రత్యేకంగా ఉంటే నేను మీ మధ్య సంచరిస్తాను, నేను మీకు దేవుడనై ఉంటాను, మీరు నాకు ప్రజలై ఉంటారు, మీరు నాకు కుమారులు కుమార్తెలనై ఉంటారు, నేను మీకు తండ్రినై ఉంటానని దేవుడు చెప్పాడు. కాబట్టి దేవుని పిల్లలు ఎవరంటే యేసు క్రీస్తునందు విశ్వాసం ఉంచిన వారు. క్రీస్తుకు పూర్వం దేవుని పిల్లలు ఎవరంటే యెహోవాను అనుసరించిన వారు. యెహోవా అంటే ఉన్నవాడు, తనకు తానే ఉన్నవాడు. ఆ ఉన్నవాడైన యెహోవా యేసుక్రీస్తు ఈ లోకానికి వచ్చినాడు. ఇప్పుడు యేసుక్రీస్తును ఎవరైతే అంగీకరించినారో వారే దేవుని పిల్లలు, దేవుని కుమారులు అని మనం చూడగలుగుతున్నాం. ఇంకా చాలా రెఫరెన్స్లు ఈ దేవుని పిల్లలు అనేదానికి, దేవుని పిల్లలు అని చెప్పడానికి రోమపత్రిక అక్కడక్కడ ఇంకా చాలా రెఫరెన్స్లు మనకు ఉన్నాయి. కానీ ప్రియులరా, మనం ఆలోచన చేద్దాం. మనము దేవుని పిల్లలము. ఎవరంటే ప్రభువును అంగీకరించిన వారు, దైవభక్తి గలవారు మాత్రమే, పరిశుద్ధత గలవారు మాత్రమే, దేవుని చేత పరిశుద్ధులుగా ఎంచబడిన వారు, దేవుని చేత నీతిమంతులుగా ఎంచబడిన వారే దేవుని కుమారులు. సరే, ఇప్పుడు దేవుని చేత నీతిమంతులుగా పరిశుద్ధులుగా ఎంచబడిన వారు దేవుని పిల్లలు. మరి నరుల పిల్లలు ఎవరు అంటే, ఇంకో మాట చెప్పాలంటే ఈ దేవుని పిల్లలు ఎవరంటే ఆదాము కుమారుడైనటువంటి షేతు వంశములో నుండి వచ్చిన వారు, వారు దైవభక్తి గలవారు, వారు దేవుని పిల్లలు. షేతు వంశములో నుండి వచ్చిన వారు. అక్కడ చెప్పినప్పుడు ఆదికాండం ఆరాధ్యములు చెప్పినప్పుడు షేతు వంశములో నుండి ఎవరైతే వచ్చినారో వారు దేవుని పిల్లలనే ఉద్దేశాన్ని కలిగి ఆ వాక్యము చెప్తా ఉంది. తర్వాత నరుల కుమార్తెలు ఎవరంటే దైవభక్తి లేనివారు, దైవభక్తి లేనివారు నరుల కుమార్తెలు. వీరు ఆదాము కుమారుడైనటువంటి కయీను సంతతి వారిని సూచిస్తూ ఉంది. ఆదాము కుమారుడైనటువంటి కయీను సంతతి వారిని సూచిస్తూ ఉంది. అప్పుడు వాళ్ళు ఉన్నారు. ఈ కయీను సంతతి వారు నరుల కుమార్తెలుగా ఎంచబడ్డారు. ఈ కయీను సంతతి వారు నరుల కుమార్తెలుగా ఎంచబడి వారు చక్కని వారుగా ఉన్నారు. చక్కని వారుగా ఉన్నప్పుడు దేవుని కుమారులు అనగా షేతు వంశపు వారు ఈ కయీను వంశపు కుమార్తెలను వివాహాలు చేసుకున్నారు అని మనం అర్థం చేసుకోవాలి. సేతు కుమారులు దేవుని కుమారులు, కయీను కుమార్తెలు నరుల కుమార్తెలు. కయీను దైవభక్తి లేనివాడు గనక నరుడుగా ఎంచబడతా ఉన్నాడు. కయీను దైవభక్తికి లోబడలేదు గనక నరుడుగా ఎంచబడుతున్నాడు. కయీను దేవుని భక్తిని, దైవభక్తిని ఒప్పుకోలేదు గనక, దైవభక్తిని కలిగి ఉండలేదు గనక నరుడుగా ఎంచబడుతున్నాడు. కాబట్టి కయీను సంతతి వారు నరుల కుమార్తెలు అని రాయబడుతుంది. సైనిక కయీను కలిగిన వారు, ఆ కయీను కుమార్తెలు వారే నరుల కుమార్తెలు. ఇప్పుడు ఈ సేతు కుమారులు దైవ కుమారులు. ఇప్పుడు కొత్త నిబంధనలకు వచ్చినాక దైవ కుమారులు ఎవరు అంటే క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు. నరుల కుమార్తెలు ఎవరు అంటే క్రీస్తుని అంగీకరించిన వాళ్ళు. ఆ దినాల్లో, ఆది కాండంలో చెప్పబడిన దినాల్లో నరుల కుమార్తెలు అంటే కయీను కుమార్తెలు, దేవుని కుమారులు అంటే షేతు వంశపు వారు. ఈ షేతు వంశపు వారు దైవభక్తి గలవారు. వారు దైవభక్తి లేని వారి యొక్క కుమార్తెలను చేసుకున్నారు. ప్రియులరా, దైవభక్తి గలవారు దైవభక్తి లేని స్త్రీలను చేసుకుంటే దైవభక్తి మన జీవితమును విడిచి వెళ్తూ ఉంది. ఎందుకంటే దైవభక్తి లేని స్త్రీలను వివాహం చేసుకునటం వలన దైవభక్తి ఉన్నవారు కూడా దైవభక్తిని విడిచి వెళ్ళినటువంటి పరిస్థితులు ఉన్నాయి. సొలొమోన్ రాజు మంచి జ్ఞాని, కానీ దైవభక్తి లేని వారిని, నరుల కుమార్తెలను, దైవభక్తి లేని వారిని వివాహం చేసుకున్నందువలన వారు ఏం చేసినారు? ఇతని దైవభక్తిని విడిచి వారి యొక్క దయ్యపు భక్తిని అనుసరించేటట్టు చేశారు. అందుకే ఆయన వారిని బట్టి విగ్రహారాధన చేయాల్సి వచ్చింది. అందుకే దేవుని కుమారులు ప్రభునందు విశ్వాసముంచి రక్షణ పొందినవారు ఈ దినాల్లో దేవుని నరుల కుమార్తెలు ఎవరంటే రక్షణ లేనివారు. అందుకే రక్షణ పొందినవారు రక్షణ లేని వారిని చేసుకోవడం అంత మంచిది కాదని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. కాబట్టి మనం ఆలోచన చేద్దాం. మనము దేవుని కుమారులం, నరులతో పాలివారం కాకూడదు. అంటే ఈ లోక సంబంధమైన వాటితో మనం పాలివారం కాకూడదు. ఈ లోక సంబంధమైన వాటిలో మనం జీవించకూడదు. రెండు తలంపులు కలిగి మనం జీవించకూడదు అని దేవుని వాక్యం సెలవిస్తుంది. కాబట్టి ఆ రీతిగా మనం బ్రతుకుదాం. మనము దేవుని కుమారులం అనబడ్డాం. యేసుక్రీస్తుని విశ్వసించకపోతే, ఆయన దగ్గర రాకపోతే నరుల కుమార్తెలుగా లేక నరుల సంతతిగా, నరుల కుమారులుగా ఎంచబడతారు. ఈ సాయంకాలంలో వింటున్న నీవు యేసుక్రీస్తుని అంగీకరించి, నీ సొంత రక్షకునిగా అంగీకరించి పాపక్షమాపణ పొంది దేవుని కుమారుడిగా, దేవుని కుమార్తెగా ఎంచబడతావా? లేకపోతే యేసుక్రీస్తుని నమ్మకుండా ఆయనకు వ్యతిరేకంగా జీవించి నరుల కుమార్తెగా, నరుని కుమారునిగా ఎంచబడతావా? ఏది నీ యొక్క ఉద్దేశం? రెండు నీ ముందున్నాయి, నిర్ణయం నీదే. నీవు దేవుని రాజ్యంలో ఉండాలంటే ఈ లోకంలో యేసుక్రీస్తుని అంగీకరించడం వలన దేవుని కుమారుడిగా ఎంచబడాలి. ఈ లోకంలో యేసుక్రీస్తుని అంగీకరించడం వలన దేవుని కుమార్తెగా ఎంచబడాలి. అప్పుడు నువ్వు పరలోకం వెళ్తావు. కాబట్టి రండి, ప్రభువా, నిజమే, ఇంతవరకు నేను తెలియక నరుల కుమార్తెగా లేక నరుల కుమారునిగా పెరిగాను, నన్ను క్షమించు. ఈ రోజు నుండి నేను దైవభక్తి గలవాడినిగా, దేవుని కుమారునిగా, దేవుని కుమార్తెగా ఎంచబడాలని చెప్పు. తప్పకుండా ఆయన మన పాపమును మనం ఒప్పుకున్న యెడల ఆయన మన పాపాన్ని క్షమించి మన సమస్త దుర్నీతి నుండి మనల్ని పవిత్రం చేస్తాడు, పరిశుద్ధపరుస్తాడు. కాబట్టి రండి, ఒప్పుకోండి, విడిచిపెట్టండి, పాపక్షమాపణ పొందండి, పరిశుద్ధులై పరలోకం చేరండి. దేవుడి కృప మనకు సమృద్ధిగా దయచేయను గాక. ఆమేన్. చిన్న ప్రార్థన. ప్రేమ కలిగిన దేవ, వందనాలు, స్తోత్రాలు. దీవించండి, ఆశీర్వదించండి, కృప చూపండి, కనికరించండి నాయన. మరి చెప్పిన మాటలు మీ ప్రజలు మీ వారు, మీ ప్రజలు మీ మాటల చేత మీరే బలపరచమని, దీవించమని, సహాయం చేయమని, మేలు చేయమని యేసుక్రీస్తు నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్. వాక్యం విన్నందుకు మరోసారి మీకు వందనాలు తెలియజేస్తున్నాను.